Everyone, welcome to Sanvi vlog. Sanvi వ్లాగ్స్లో ఒక మంచి రెసిపీతో ఇవాళ మీ ముందుకు వచ్చేసాను. అది చికెన్ లవర్స్ అందరికీ చాలా ఫేవరెట్ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ. ఇలా ఒకసారి చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా tasty గా ఉంటుంది. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ రైస్తో చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఒక పెద్ద దబరా అయితే తీసుకున్నా, ఒక టూ కేజెస్ కుక్ అయ్యేలాగా. ఎందుకంటే రైస్ కొంచెం ఫ్రీగా ఉడికితేనే బిర్యానీ అనేది బాగుంటుంది. సో పెద్ద డేక్ష అయితే పెట్టేశాను. తర్వాత రెండు స్పూన్ల గీ, ఐదు స్పూన్ల ఆయిల్ అయితే వేశాను. తర్వాత పులావ్ దినుసులు అని బయట అమ్ముతారు. సో అందులో ఏముంటాయంటే బిర్యానీ ఆకులు, చెక్క, షాజీరా, అలా బిర్యానీకి సంబంధించిన కొన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఆ ప్యాకెట్ కంపల్సరీ వేయాలి, అప్పుడే బిర్యానీ చాలా tasty గా ఉంటుంది. ఇంకా నాలుగు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి నాలుగైతే వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకొని ఒక ఐదు స్పూన్లు అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, పచ్చివాసన అనేది కంప్లీట్గా పోవాలి. కొంచెం కొబ్బరి కావాల్సిన వాళ్ళు కొంచెం కొబ్బరి కూడా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత చికెన్ని ఫ్రెష్గా కడుక్కొని చికెన్ అంతా యాడ్ చేస్తున్నాను. చికెన్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలపాలి. ఆ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేలాగా పైకి కిందకి ఒకసారి మొత్తంగా కలపాలి. అప్పుడే ప్రతి ముక్కకి ఆ మసాలా అనేది పడుతుందన్నమాట. Chicken five to ten minutes ఉడికిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. మూడు స్పూన్ల పెరుగు యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కల్లుప్పు, మూడు స్పూన్ల కారం వేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకున్నాను. ఎందుకంటే ఆ మసాలా అంతా ముక్కలకు పడితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అయ్యేటప్పుడు పక్కనే ఒక గిన్నె పెట్టేసుకొని ఎసరికి వాటర్ యాడ్ చేసుకొని నేను బియ్యం అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం ముందే కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి యాడ్ చేసుకుంటే రైస్ బాగా ఉడుకుతుంది. సో నేను ఇక్కడ వన్ గ్లాస్ చొప్పున సిక్స్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఒక్కొక్క గ్లాస్కి one and half water one and half glass water అనేది యాడ్ చేశాను అనమాట. అప్పుడు ఎసరు పర్ఫెక్ట్గా ఉంటుంది. So rice fifty percent cook అయిపోయింది. ఇప్పుడు లేయర్గా ఆ రైస్ అంతా ఈ కర్రీలోకి వేసేస్తున్నాను. అలా వేసిన తర్వాత ఆ పైన మిగిలిపోయిన వాటరు, ఆ రైస్ ఉడికిన ఎసరు అనేది మొత్తం పోసేసి ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకుంటే పీస్ కానీ రైస్ కానీ చాలా బాగా ఉడుకుతుంది. ఒకసారి రైస్ వేసిన తర్వాత మళ్ళీ కింద నుంచి ఒకసారి పైకి అనాలి. ఇలా ఒక వెయిట్ ఉన్నది ఏదైనా మనం పెద్ద గిన్నె పెట్టేసుకొని ఆవిరి బయటకు పోకుండా ఉండాలి. ఆవిరి మీద బాగా ఉడికితే రైస్ చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా రెండు స్పూన్ల గీ అయితే వేసుకొని దించుకున్నాను. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా పీస్ కానీ రైస్ కానీ చాలా బాగా కుక్ అయింది. పీస్ అయితే చాలా tasty గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.